నమస్తే, డిటీవీ న్యూస్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల జూనియర్ కళాశాల పదవ తరగతి విద్యార్థులకు పదవ తరగతి మోడల్ టెస్ట్ పేపర్లు పంపిణీ. రాష్ట్రపతి అవార్డును అందుకున్న మాజీ ఎస్ఎఫ్ఐ నాయకుడు రాజశేఖర్ రాజుని సన్మానించిన ప్రజా సంఘాల నాయకులు. కృషి విజ్ఞాన కేంద్రంలో రైతులకు ఎరువుల వినియోగంపై అవగాహన కార్యక్రమం జరిపిన ఫ్యాక్ట్ ఎరువుల కంపెనీ. దర్శి పురపాలక సంఘం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల జూనియర్ కళాశాల పదవ తరగతి విద్యార్థులకు పదవ తరగతి మోడల్ టెస్ట్ పేపర్లు పంపిణీ. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల జూనియర్ కళాశాలలో గురువారం దర్శి పట్టణంకు చెందిన మాజీ సిపిఐ పార్టీ నాయకుడు ఇజ్జగిరి పెద్దకాశయ్య, దర్శిపట్టణం క్రిస్టియన్ పాలెంకు చెందిన జనరాజుపల్లి యలమంద ఇరువురు వ్యవసాయ కార్మికులు కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల కళాశాలలో చదువుతున్న అరవై ఎనిమిది మంది విద్యార్థులకు ఐదు వేల ఐదు వందల రూపాయల విలువ గల యూటీఎఫ్ యూనియన్ రూపొందించి చేసిన పదవ తరగతి మోడల్ టెస్ట్ పేపర్లను బహుకరించారు. డీసీఓ జయ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఏకేఎన్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అట్లూరి రామారావు ఆధ్వర్యంలో జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల కళాశాల principal S K Meera, vice principal K V S Kamalakar, heart ఉపాధ్యాయులు కె ప్రసాదరావు, ప్రకాశం జిల్లా గురుకుల పాఠశాలలోని ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఉపాధ్యాయునులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్. Welcome back. రాష్ట్రపతి అవార్డును అందుకున్న మాజీ ఎస్ఎఫ్ఐ నాయకుడు రాజశేఖర్ రాజుని సన్మానించిన ప్రజా సంఘాల నాయకులు. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం శ్రీ పొట్టి శ్రీరాములు డిగ్రీ కళాశాల ఆవరణలో జల సంరక్షణలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు అందుకున్న దర్శి ప్రాంతానికి చెందిన పొదిలి రాజశేఖర్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ రాజశేఖర్ రాజు గుంటూరు జిల్లాలో విద్యార్థి దశలో మాజీ ఎస్ఎఫ్ఐ నాయకుడిగా పనిచేసి అప్పట్లోనే విద్యార్థుల సమస్యలపై రాజీలేని పోరాటాలు చేసిన వ్యక్తి రాజశేఖర్ రాజు అని వారు కొనియాడారు. స్వచ్ఛంద సంస్థ ద్వారా దాదాపు రెండు వందలకు పైగా వాటర్ షెడ్యూల్ని ఏర్పాటు చేసి ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి రాజశేఖర్ రాజు అని అన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో నీటి కొరతగా ఉన్న గ్రామాల్లో ప్రజలను ఒప్పించి ఎంతో కష్టపడి వాటర్ షెడ్యూల్ని ఏర్పాటు చేసిన వారని పేర్కొన్నారు. ఇందు ఫలితంగానే ప్రభుత్వానికి గుర్తించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను రాష్ట్రపతి అవార్డు రైతుగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అవార్డు అందుకోవడం గర్వకారణంగా ఉందని వారు తెలిపారు. అదే స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరూ సమాజానికి ఉపయోగపడేలా డివైఎఫ్ఐ కానీ, ఎస్ఎఫ్ఐ కానీ, సిపిఎం కానీ, మానవతా సంస్థలు కానీ, లయన్స్ క్లబ్బులు కానీ సమాజంలో ఉపయోగపడాలని వారు అన్నారు. ఈ సందర్భంగా పొదిలి రాజశేఖర్ రాజుని మాజీ డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ, సిపిఎం ప్రజా సంఘాల నాయకులు ఘనంగా సన్మానించారు. సన్మానించిన వారిలో మాజీ డివైఎఫ్ఐ నాయకులు తాండవ రంగారావు, సందు వెంకటేశ్వరరావు, ఉప్పటూరి నాగరాజు, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కేవీ పిచ్చయ్య, డివైఎఫ్ఐ నాయకులు బిజ్జం శ్రీనివాసులు రెడ్డి, ఎస్ఎఫ్ఐ నాయకులు అభి, ఎల్ఐసి నాయకులు రాగిపిండి రామకోటిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. దర్శి మండలంలోని కృషి విజ్ఞాన కేంద్రంలో రైతులకు ఎరువుల వినియోగంపై అవగాహన కార్యక్రమం జరిపిన ఫ్యాక్ట్ ఎరువుల కంపెనీ. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం కృషి విజ్ఞాన కేంద్రంలో గురువారం విజయవాడ ఫ్యాక్ట్ వారి సౌజన్యంతో కేవీకే కార్యక్రమ సమన్వయకర్త డాక్టర్ జి రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రమేష్ మాట్లాడుతూ రైతులు ఎరువులను అవసరం మేరకే పొలంలో వాడుకోవాలని, యూరియా అతిగా వినియోగించడం వల్ల భూసారం కోల్పోయి కొంతకాలానికి ఏ పంటలు పండకుండా నిస్సారంగా మారుతుందని ఆయన గుర్తు చేశారు. రానున్న కాలంలో ఎరువులు వేసినా పంటలు పండని పరిస్థితి నెలకొంటుందని ఆయన వివరించారు. సహజ సిద్ధంగా భూసారం పెంచే విధంగా పిల్లి, పెసర, జనుము వంటి పంటలు వేసి దుక్కిలో కలియ దున్నితే భూసారం పెరిగి దిగుబడులు పెరుగుతాయని, భూసార పరీక్షలు చేయించి లోపం మేరకు జింకు వంటి సూక్ష్మ పోషకాలను వినియోగిస్తే పంటల దిగుబడులు పెరుగుతాయని, ప్రకృతి వ్యవసాయంపై మక్కువ పెరుగుతున్నందున ఆ దిశగా ప్రయత్నించినా భూసారం పెరిగి రానున్న కాలంలో మంచి దిగుమతులు అందుకోవచ్చని ఆయన అన్నారు. రైతులు ఎరువుల వినియోగ విషయంలో గుడ్డిగా పక్క రైతులతోనే పోటీ పడకుండా మీ పొలంలో ఎలాంటి పోషకాలు తక్కువగా ఉన్నాయో ముందుగా తెలుసుకొని వాటికి అనుకూలంగా ఎరువులను వాడుకోవాలని ఆయన తెలిపారు. భూసారాన్ని కాపాడుకోవడంతో పాటు వృధా ఖర్చులను రైతులు తగ్గించుకోగలరని ఆయన తెలియజేశారు. ప్రస్తుత రోజుల్లో రైతులు ఎక్కువగా యూరియాపై ఆధారపడుతున్నారని, యూరియాకు ప్రత్యామ్నాయ మార్గాలైన పచ్చిరొట్ట ఎరువులు, పశువుల ఎరువులు పొలాలకు వేసుకున్నట్లయితే పంటలకు కావలసిన నత్రజనిని కొంతవరకు ఈ మార్గాల ద్వారా మొక్కలకు చేరవేస్తుందని ఆయన తెలియజేశారు. పంటలకు ఏ ఏ దశల్లో ఎలాంటి ఎరువులు వినియోగించుకోవాలో కూడా తెలుసుకోవాలని ఆయన పేర్కొన్నారు. రైతులు కాంప్లెక్స్ ఎరువుల వాడకాన్ని తగ్గించుకొని సూటి ఎరువులను మాత్రమే వాడుకోవాలని ఆయన వివరించారు. ఎరువుల వాడకం విషయంలో జాగ్రత్తలు పాటిస్తూ సాగు చేసినట్లయితే రైతులు ఖర్చులను తగ్గించుకొని అధిక దిగుబడులతో పాటు మంచి లాభాలను పొందడానికి అవకాశం ఉంటుందని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కేవీకే శాస్త్రవేత్తలు T Venkateswara Reddy, doctor T Manasa, Darsi M A O Radha, Vijayawada FACT zonal manager Shri Raghavendra, sales officer Loknath Reddy, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తుంది. దానికి కారణం ఏంటంటే ఇదంతా కూడా చేసి ప్రాసెస్ చేస్తున్నారు కాబట్టి ఆ కాస్ట్ ఎక్కువ అవుతుందని చెప్పి యూరియా తగ్గిస్తున్నారు. సో నీమ్ కోటెడ్ యూరియా అంటారు అదంతా కూడా మనకు. సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఎంత వాడాలో తెలుసుకోవాలి. ముఖ్యంగా ఎక్కువ వాడుకున్నా కూడా ప్రమాదం. ఎందుకంటే ఎక్కువ వాడితే మొక్క అంతా కూడా పచ్చగా తయారవుతుంది. పచ్చగా వచ్చిందంటే ఆటోమేటిక్గా పురుగులు తెగులు సమస్య ఎక్కువ అవుతుంది. దానికి అదనంగా మనం పెట్టుబడి ఖర్చు పెరిగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో యూరియా అనేది వరికైతే మూడు బ్యాగులు, దుక్కిలో నాట్లేసే సమయంలో ఒకటి, దుబ్బు దశలో ఒకటి, పిలక మనకు కంకి వెళ్ళే దశలో ఒకసారి, చిరుపొట్టకు వచ్చిన దశ అంటాం చూడండి ఆ దశలో ఒకసారి. మళ్ళీ ప్రతిసారి కూడా యూరియాతో పాటు డిఏపి మళ్ళీ పొటాష్ ఇలా వాడుకుంటూ పోతూ వస్తున్నారు.
సో దానివల్ల ఏంటంటే పురుగు ఇన్సెన్స్ కానీ ఆ తెగుళ్ళు కానీ పురుగులు కానీ పెరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలా వాడుకోవాలి, ఏం వాడుకోవాలి తెలుసుకొని మనం వాడుకుంటే మనకు కూడా ఖర్చు తగ్గేదానికి అవకాశం ఉంటుంది. ఇదొక పాయింట్. అలాగే భాస్వరం ఎరువు కూడా, ఇది వాసన చాలా డేంజరస్, గుర్తుపెట్టుకోండి, చాలా డేంజరస్. దీంట్లో మీరు ఎక్కువ వేస్తే, మా దగ్గర డిఏపి కానీ అలా ఎక్కువ వేసుకున్నామంటే జింకు లోపాలు, మొక్క పుట్టి మొక్కగానే ఉంటుంది, పెరగదు. అన్లెస్ పైపాటుగా మనం ఏదైనా జింక్ కానీ కెలామిన్ జింక్ కానీ ఇంకొకటి కానీ ఏదైనా స్ప్రే చేస్తే తప్ప తిప్పుకోలేదు మొక్క అంతా కూడా. సో దానికి కూడా ఇప్పుడు ఫ్యాక్టరీ వాళ్ళు కూడా మనకు జింక్ కూడా సప్లై చేస్తుంది. సో అది దుక్కిలు వేసుకోవడం.
ఇది వాటి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.